కర్మ విధి. శ్రీ రమణుల బోధ. నీ సహజ స్థితిలో ఉండు. ప్రశ్న: దుష్కార్యాల ఫలితాలను తుడిచివేయడానికి మంత్రాలు జపాలు చాలవా? వాటి ఫలితాన్ని అనుభవించాల్సిందేనా? జవాబు: నేను జపాన్ని చేస్తున్నాను అనే భావం ఉంటే దుష్కార్యాల ఫలితాలు నిలుస్తాయి. ఆ భావం లేకపోతే నిలవవు. ప్రశ్న: పుణ్యం పాపాన్ని తుడిచిపెట్టేయలేదా? జవాబు: ఒక పనితో మరొక పనిని ఎట్లా ముడిపెట్టటం? నేను చేస్తున్నాను అనే భావమున్నంత వరకు మంచి పనులకైనా చెడు పనులకైనా ఫలితాలను అనుభవించాల్సిందే. నేను చేస్తున్నాను అనే భావం లేకపోతే మనిషిపై ఏ ప్రభావము ఉండదు. ఆత్మ సాక్షాత్కారమైతేనే గాని నేను చేస్తున్నాను అనే భావం పోదు. ఆత్మ సాక్షాత్కారమైన వానికి జపం అవసరమేమిటి? తపస్సు అవసరమేమిటి? ఆత్మ సాక్షాత్కారం పొందినవాడు దేనిని కోరడు. కానీ ప్రారబ్ధం వల్ల జీవితం కొనసాగిపోతుంది. ప్రారబ్ధ కర్మ మూడు రకాలు: ఇచ్ఛ, అనిచ్ఛ, పరేచ్ఛ అని. అంటే స్వయంగా కోరుకున్నది, కోరిక లేనిది, ఇతర కోరిక వల్లనయ్యేది. ఆత్మ సాక్షాత్కారమైన వానికి ఇచ్ఛా ప్రారబ్ధం ఉండదు. కానీ మిగిలిన రెండూ ఉంటాయి. జ్ఞాని ఏమి చేసినా ఇతరుల కోసం ఏదైనా చేయవలసి వస్తే చేస్తాడు, కానీ ఫలితాలు అతనినేమీ ప్రభావితం చేయవు. జ్ఞాని చేసిన పనులకు పాపము గాని పుణ్యము గాని అంటవు. జ్ఞాని ఏమి చేసినా లోకం దృష్టిలో ప్రామాణికము సముచితము అయినదే చేస్తాడు. ఈ జన్మలో తమ ప్రారబ్ధం ప్రకారం కొన్ని అనుభవించి తీరాలి అని తెలిసిన వాళ్ళు ఆ అనుభవాల వల్ల కలిగే కష్ట నష్టాలకు ఎలాంటి వ్యాకులపాటు చెందరు. నీ సంకల్పమున్నా లేకపోయినా నీవనుభవించాల్సింది నీ మీద తప్పకుండా పడుతుంది. దీనిని గ్రహించు. అరుణాచల. భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.